ఎన్నెన్నో అందాలకు నెలవైన నల్లమల అడవి గుండా సాగే రహదారి విస్తరణకు రంగం సిద్ధమైంది. అటవీ చట్టాలకు లోబడి పెరుగుతోన్న రద్దీని దృష్టిలో పెట్టుకుని భారీ వంతెనలకు ప్రణాళికలు సిద్ధం చేసింది ప్రభుత్వం. ప్రతిపాదనలు కార్యరూపం దాలిస్తే హైదరాబాద్ శ్రీశైలం ప్రయాణం సులువు కావడంతో పాటు ఈ ప్రాంతమంతా పర్యాటకంగా అభివృద్ధి చెందనుంది. ప్రభుత్వ ప్రతిపాదిత ఎలివేటెడ్ కారిడార్పై NTV గ్రౌండ్ రిపోర్ట్స్. నల్లమలలో 47 kilometres elevated corridor, Srisailam project దిగువన ఐకానిక్ బ్రిడ్జ్, ఆ రూట్లో ప్రయాణం. ఇక హాయ్ నల్లమల అందాల్ని వీక్షిస్తూ జర్నీ. అటవీశాఖ ఆమోదమే ఆలస్యం. 765 నంబర్ జాతీయ రహదారి తెలంగాణ ఏపీ మధ్య అత్యంత కీలకమైంది. ఈ రహదారి నుంచే హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లే భక్తులు రాకపోకలు సాగిస్తారు. ఈ రోడ్డు హైదరాబాద్ నుంచి తుక్కుగూడ, ఆమనగల్లు, డిండి, మన్ననూరు మీదుగా వెళ్తుంది. తెలంగాణ నుంచి తిరుపతికి వెళ్లి రావడానికి కూడా ఈ రోడ్డే ప్రధానం. హైదరాబాద్ శ్రీశైలం మార్గంలో ప్రతిరోజు 7,000 వరకు వాహనాలు రాకపోకలు సాగిస్తాయని అంచనా. ఈ హైవే ఎక్కువగా నల్లమల అటవీ ప్రాంతం మధ్యలో నుంచి వెళ్తుంది. శ్రీశైల మల్లన్న దర్శనానికి వెళ్లే భక్తులతో ఈ జర్నీ కష్టతరం. దట్టమైన నల్లమల అడవిలో అటవీ శాఖ ఆంక్షల నడుమ వాహన వేగాన్ని నియంత్రించుకుంటూ ప్రయాణం చేయాల్సి ఉంటుంది. పైగా అన్ని వేళల్లో ఆ మార్గంలో వెళ్లడానికి అవకాశం లేదు. రాత్రి వేళల్లో ప్రయాణం పూర్తిగా నిషేధం. ప్రస్తుతం ఈ మార్గంలో మన్ననూరు చెక్పోస్ట్ నుంచి దోమలపెంట చెక్పోస్ట్ మధ్య రాత్రి 9 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు వాహనాల్ని అనుమతించడం లేదు. రాత్రి వేళలో తిరిగే పులులు, ఇతర వన్యప్రాణులను దృష్టిలో పెట్టుకుని ఈ నిబంధన అమలు చేస్తున్నారు. ఇలాంటి సమస్యల నుంచి భక్తులకు, ప్రకృతి ప్రియులకు ఉపశమనం కలిగించడానికి తెలంగాణ ప్రభుత్వం కొత్త ప్రతిపాదనను తెరపైకి తీసుకొచ్చింది. అదే 47 కిలోమీటర్ల పొడవైన ఎలివేటెడ్ కారిడార్. రాష్ట్ర ప్రభుత్వం చేసిన 47 కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ ప్రతిపాదన కార్యరూపం దాల్చితే ఆ వంతెనపై నుంచే శ్రీశైలం వెళ్లొచ్చు. అది కూడా దట్టమైన అడవుల అందాలను వీక్షిస్తూ, ప్రకృతి ఇచ్చే స్వచ్ఛమైన గాలిని పీలుస్తూ నేరుగా శ్రీశైలం చేరుకోవచ్చు. పైగా ప్రయాణ సమయం కూడా తగ్గుతుంది. ఈ మార్గ మధ్యలో అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఉండడం, పెద్ద పులులు, ఇతర వన్యప్రాణుల సంచారం ఎక్కువ కాబట్టి ఈ ప్రాంతంలో రోడ్డు విస్తరణకు గతంలో ప్రభుత్వాలు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఈ క్రమంలో ప్రస్తుత ప్రభుత్వం ఎలివేటెడ్ కారిడార్ ప్రతిపాదన తెరపైకి తీసుకొచ్చింది. ఆ ప్రతిపాదనను కేంద్ర ఉపరితల రవాణా శాఖకు, నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీకి సమర్పించారు.
హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్లే మార్గంలో 62.5 కిలోమీటర్ల మేర రహదారిని విస్తరించాలన్నది ప్రణాళిక. అయితే ఇందులో 56.2 కిలోమీటర్లు అటవీ మార్గం, 6.5 కిలోమీటర్లు అటవీయేతర ప్రాంతం, 47 కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ కారిడార్ వస్తుందని కేంద్ర ఉపరితల రవాణా NHAI అధికారులు అటవీ శాఖకు వివరించారు. 30 మీటర్ల ఎత్తుతో ఈ కారిడార్ నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఈ ప్రతిపాదనలు ప్రాథమిక స్థాయిలో ఉన్నట్లు తెలుస్తోంది. రోడ్డును విస్తరించాక ఎలివేటెడ్ కారిడార్ మీదుగా వాహనాలు 24 గంటలు రాకపోకలు సాగించనున్నాయి. అయితే ఫ్లైఓవర్ మార్గ మధ్యలో వాహనాలు ఎక్కి దిగేలా ర్యాంప్లు నిర్మించొద్దని, లైటింగ్ అధికంగా ఉంటే వన్యప్రాణులకు ఇబ్బంది కలుగుతోందన్న నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డు మార్గదర్శకాల ప్రకారం ముందుకు వెళ్లాలని అటవీశాఖ అధికారులు సూచించినట్టు సమాచారం. హైదరాబాద్ శ్రీశైలం మార్గంలో ఘాట్ రోడ్డు మొదలయ్యే ప్రాంతం నుంచి ఎలివేటెడ్ కారిడార్ను ప్రతిపాదించారు. అంటే మన్ననూరు చెక్పోస్టుకు ముందున్న బ్రాహ్మణపల్లి నుంచి కారిడార్ ప్రారంభమవుతుంది. ఆ తర్వాత దోమలపెంట తర్వాత వచ్చే తెలంగాణ సరిహద్దుల్లోని పాతాళగంగ దగ్గర ముగిసేలా ప్రణాళికను సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. ఈ కారిడార్ దట్టమైన అమ్రాబాద్ అభయారణ్యం మీదుగా సాగుతుంది. జనావాసాలున్న మన్ననూరు, దోమలపెంటల బైపాస్లను మూల మలుపులున్న చోట నేరుగా వంతెన వెళ్లేలా ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఈ ప్రతిపాదన సాకారమైతే దేశంలోనే అతిపెద్ద ఎలివేటెడ్ కారిడార్ అవుతుంది. దీని నిర్మాణానికి అంచనా వ్యయం 7,688 కోట్లు. మన్ననూరు, ఫర్హాబాద్, జంగిల్ సఫారీ, వటవర్లపల్లి, దోమలపెంట మీదుగా ఎలివేటెడ్ కారిడార్ సాగనుంది. కేంద్రం ఆమోదం రాగానే డిపిఆర్ రూపకల్పనపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఎలివేటెడ్ కారిడార్లో కృష్ణానదీ ప్రాంతం కీలకం కానుంది. శ్రీశైలం ప్రాజెక్టు దిగువన నదిని దాటే చోట 4 వరుసలతో ఐకానిక్ బ్రిడ్జిని నిర్మించేందుకు డిజైన్ రూపొందించారు. ఈ ప్రణాళిక కార్యరూపం దాలిస్తే శ్రీశైలంకు 9 కిలోమీటర్ల దూరం తగ్గే అవకాశం ఉంది. శ్రీశైలం వెళ్లే ప్రస్తుత రోడ్డు మార్గంలో ఈగలపెంట మీదుగా పాతాళగంగ దాటాక కృష్ణానదిపై వంతెనుంది. దాన్ని దాటితే ఆంధ్రప్రదేశ్ పరిధి. అయితే నదికి ఇరువైపులా ఎత్తైన కొండలపై నుంచి కింది వరకు అనేక మలుపులతో ఘాట్ రోడ్డు ఉంటుంది. నది దాటి ఏపీలో ప్రవేశించాక మళ్లీ ఘాట్ రోడ్డు మలుపులు తిరుగుతూ కొండపైకి చేరుతుంది. ఈ మార్గంలో ఎక్కువ సమయం ప్రయాణించాల్సి వస్తుంది. ఈ ప్రయాసలను తప్పించేలా కృష్ణానదిపై ఐకానిక్ వంతెన నిర్మాణాన్ని ప్రతిపాదించారు. ఈ బ్రిడ్జ్ 173 మీటర్ల ఎత్తులో ఉండనుంది. మొత్తం మీద ప్రభుత్వ ప్రతిపాదిత ఎలివేటెడ్ కారిడార్ కార్యరూపం దాలిస్తే శ్రీశైలం ప్రయాణ కష్టాలు తీరనుండడంతో పాటు టూరిజం కూడా మరింత అభివృద్ధి చెందుతుంది.
Amrabad tiger reserve forest గుండా పోయే వాహనదారుల ప్రయాణ కష్టాలు తీరనున్నాయి. అటవీ శాఖ ఆంక్షల నడుమ ప్రమాదపు టంచున ఘాట్ రోడ్డు ప్రయాణానికి ఇక పులి స్టాప్ పడనుంది. శ్రీశైలం రహదారి విస్తరణ పనుల్లో భాగంగా నల్లమల అటవీ ప్రాంతంలో ఎలివేటెడ్ కారిడార్ ప్రతిపాదనపై NTV గ్రౌండ్ రిపోర్ట్. శ్రీశైలం రహదారికి వాహనాల రద్దీ గణనీయంగా పెరిగింది. ఈ మార్గంలో ప్రతిరోజు 7,000 నుంచి 8,000 వాహనాలు ప్రయాణిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇది వచ్చే దశాబ్ద కాలం నాటికి ఐదింతలు పెరిగే అవకాశం ఉన్నట్లుగా జాతీయ రహదారుల సంస్థ అంచనా వేస్తుంది. ఇందుకు తగ్గట్లుగా శ్రీశైలం రహదారిని 4 లైన్ల రహదారిగా విస్తరణ చేపట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. మన్ననూరు నుంచి ఈగలపెంట వరకు ఎలివేటెడ్ కారిడార్ను ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఎందుకంటే మన్ననూరు నుంచి ఈగలపెంట వరకు కంప్లీట్గా నల్లమలలో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. నల్లమలలో అటవీ ఆంక్షలు ఉన్న నేపథ్యంలో 9 గంటల నుంచి 6 గంటల వరకు ఇక్కడ ప్రయాణం చేయడము నిషేధము. కాబట్టి అందుకు అనుగుణంగా ఎలివేటెడ్ కారిడార్ ఏర్పాటు చేస్తే వాహనాలు సునాయాసంగా తమ గమ్యస్థానాన్ని చేర్చుకోవచ్చని చెప్పేసి ఆ రకంగా ఆలోచన చేసి అందుకు సంబంధించినటువంటి ప్రణాళికలు సిద్ధం చేస్తోంది జాతీయ రహదారుల సంస్థ. హైదరాబాద్ నుంచి శ్రీశైలం మార్గంలో మన్ననూరు నుంచి ఈగలపెంట వరకు 56 కిలోమీటర్ల మేర రోడ్డు విస్తరణకు రంగం సిద్ధమైంది. ఇందులో 48 కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం చేపట్టేందుకు కసరత్తు ప్రారంభించారు నేషనల్ హైవేస్ అథారిటీ వారు. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్కు సంబంధించి ఫారెస్ట్ అధికారి మనతో ఉన్నారు. ఏంటి సార్, ఈ మీ అమ్రాబాద్ టైగర్ జోన్ పరిధిలో ఎన్ని కిలోమీటర్ల మేర రోడ్డు విస్తరణ జరగబోతుంది, ఎంత ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం జరగబోతుంది?
దేశంలోనే ప్రప్రథమంగా ఒక ఎలివేటెడ్ కారిడార్ యొక్క ప్రపోజలు తయారవుతున్నదని చెప్పేసి మా నోటీస్కి వచ్చింది. అది మన్ననూరు నుంచి ఈగలపెంట వరకు అక్కడ బ్రిడ్జి కలిపే విధంగా ఎలివేటెడ్ కారిడార్ ప్రపోజల్స్ ఉన్నాయని ఇది చేశాము. ఇది రూపుదాలిస్తే ఇక్కడ జనరల్గా వన్యప్రాణులకి ఇబ్బంది కలగొద్దని చెప్పేసి సాయంత్రం 9 గంటల నుంచి 6 గంటల వరకు నిషేధం విధించడం జరుగుతూ ఉన్నది. రాత్రిపూట వన్యప్రాణులకి ఇది అభయారణ్యం కాబట్టి ఎలివేటెడ్ కారిడార్ వస్తే వారికి సమయం కూడా ఆదా అవుతుంది. 24 గంటలు ప్రయాణం చేసుకునేటటువంటి వీలు కలుగుతుంది. తర్వాత వన్యప్రాణులకి ఏదైతే ఉన్నదో ఈ కింద నుంచి పోయేటటువంటి రహదారి అది టోటల్ ఫారెస్ట్ ఏరియాని నిట్ట నిలువుగా చీలుస్తుంది. దీన్ని ఫ్రాగ్మెంటేషన్ అంటారు. ఈ ఫ్రాగ్మెంటేషన్ వల్ల జనరల్గా రెండు ముక్కలుగా విడిపోయినటువంటి ఇది వస్తుంది. జంతువులు కూడా రోడ్ యాక్సిడెంట్స్లో దాదాపు గత 4 ఇయర్స్లో 960 చిన్న చిన్న యానిమల్స్, పెద్ద యానిమల్స్ ఇవి రోడ్ యాక్సిడెంట్స్లో రోడ్ కిల్స్ అంటాము, అలా జరగడం, చనిపోవడం జరిగింది. ఇటువంటివి కూడా పూర్తిగా తగ్గిపోతాయి అనేటటువంటిది మేము ఆశిస్తున్నాము.
అంటే Mannanur నుంచి ఈగలపెంట వరకు ఉన్నటువంటి ఈ మార్గంలో ఎన్ని కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ కారిడార్ వస్తుంది, ఎన్ని కిలోమీటర్లు రోడ్డు మార్గం వస్తుంది, మధ్యలో ఏమైనా మళ్ళీ రోడ్డుకి కనెక్ట్ చేసే అవకాశం ఉంటుందా?
Thank you. దాదాపుగా ఇది టోటల్గా 55 కిలోమీటర్స్ వస్తుంది. అందులో 1-2 చోట్ల ఈ పాత రోడ్డుకి డీవియేట్ కూడా కావాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి విన్నాము. కాకపోతే ఇది పూర్తి వివరాలు అయితే మా దగ్గర ఇంకా లేవు, ప్రతిపాదనల స్టేజ్లో ఉన్నది అని చెప్పేసి వింటున్నాం.
హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళేటువంటి జాతీయ రహదారి 765ని 4 లైన్ల రహదారిగా విస్తరించేందుకు భారత జాతీయ రహదారుల సంస్థ ప్రతిపాదనలు సిద్ధం చేసింది. మన్ననూరు నుంచి ఈగలపెంట వరకు 48 కిలోమీటర్ల మేర ఎలివేటెడ్ కారిడార్ను ఏర్పాటుతో పాటు మధ్యలో వచ్చేటువంటి కృష్ణానదిపై ఐకానిక్ వంతెన ఏర్పాటుకి ప్రతిపాదనలు సిద్ధం చేసినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే మనం చూస్తున్నటువంటి ప్రదేశము ఇది శ్రీశైలం డ్యామ్కి దిగువలో ఉన్నటువంటి కృష్ణానది ప్రాంతము. మనం ఎక్కడైతే చూస్తున్నామో ఆ ప్రదేశంలో 173 మీటర్ల ఎత్తులో 1190 మీటర్ల పొడుగున ఐకానిక్ వంతెన ఏర్పాటుకి రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తూ ఉంది. ఈ ఎలివేటెడ్ కారిడార్తో పాటు ఈ ఐకానిక్ వంతెన నిర్మాణం పూర్తయితే 9 కిలోమీటర్ల మేర దూరం తగ్గడంతో పాటు అటవీ శాఖ ఆంక్షలు లేకుండా రాత్రిపూట కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో శ్రీశైలంకు ప్రయాణం కొనసాగించే అవకాశం ఉన్నట్లుగా చెబుతున్నారు. ఇప్పటికే నిర్మాణం విషయంలో అంచనా వ్యయంతో పాటు ప్రతిపాదనలు సిద్ధం చేసినటువంటి జాతీయ రహదారుల సంస్థ కేంద్ర అటవీ శాఖ అనుమతుల కోసము వేచి చూస్తుంది. ఎప్పుడైతే కేంద్ర అటవీ శాఖ అనుమతులు వస్తాయో అప్పుడు మన్ననూరు నుంచి ఈగలపెంట వరకు ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణంతో పాటు కృష్ణానదిపై ఐకానిక్ వంతెన నిర్మాణము చేపట్టనున్నారు. మొత్తం మీద నల్లమల గుండా పోయే శ్రీశైలం రహదారిని ఎలివేటెడ్ కారిడార్, ఐకానిక్ బ్రిడ్జ్లతో విస్తరిస్తే ఈ మార్గంలో ప్రయాణం మరింత సులభతరం కానుంది. దీంతోపాటు పర్యాటకంగాను ఆధ్యాత్మికంగాను ఈ ప్రాంతమంతా మరింత అభివృద్ధి చెందనుంది. వీడియో సందీప్తో హైమద్, NTV, నల్లమల నుంచి.